ఎన్ని విజ్ఞానాలు ఇచ్చింది ఈ దేశం, ఆలోచన విధానాలను ఇచ్చింది, విజ్ఞాన శాస్త్రాన్ని ఇచ్చింది. మీరు కెమిస్ట్రీ గురించి మాట్లాడుతున్నారు, అలాగే కాస్మోస్ గురించి, ఆస్ట్రోఫిజిక్స్, నేను ఆస్ట్రానమీ ఆస్ట్రాలజీ అనట్లేదు, ఆస్ట్రోఫిజిక్స్ అంతరిక్ష విజ్ఞానం. అంతరిక్ష విజ్ఞానం గురించి ఇంకా ప్రపంచంలో ఏ దేశము కన్ను తెరవకముందే భారతీయ వేద విజ్ఞానం అంతరిక్ష విజ్ఞానాన్ని ఇచ్చిందండి. ఆశ్చర్యపోతాం. రెడ్ ప్లానెట్ అంటున్నారు మీరు మార్స్ని, కానీ ఆయన రక్తవర్ణంతో ఉంటాడని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఏ టెలిస్కోప్తో చూశారో చెప్పండి ఇక్కడ. అలాగే సూర్య కిరణాలు భూమి మీదకి ఏ వెలాసిటీతో వస్తాయన్నది లెక్క కట్టి మన వాళ్ళు లెక్క కట్టి చెప్పారు. కనురెప్పపాటులో సగం కాలంలో రెండు వేల రెండు వందల రెండు యోజనాలు వస్తుంది సూర్యకిరణం వెలాసిటీ. ఇది వేదంలో రాసింది. ఊరికే ఇది నమ్మకమా అయితే అది నమ్మకం అనుకున్నారు కొంతకాలం, కానీ మరికొంతకాలం క్రితం అంతరిక్ష పరిశోధనా సంస్థలు విదేశాల నుంచి పంపిన లెక్కల్లో సరిగ్గా వాళ్ళు ఏ లెక్క కట్టి చెప్పారో దానికి సరిపోయిందండి. అందుకే స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు, సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ భారతదేశం ఇచ్చిన విజ్ఞానం గొప్పతనం తెలుస్తుంది ప్రపంచానికి అని చెప్పాడు. అది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. భారతీయ యోగ జీవనం మనల్ని ఆరోగ్యంగా బ్రతికిస్తుంది, గొప్పగా జీవింపజేస్తుంది. ఇప్పుడు యోగా వైపు వచ్చారు. ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి యోగా గొప్పతనం తెలుసుకున్నారు, కానీ యోగా ఎప్పటి నుంచో ఉంది, వీళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. అలా మనం అజ్ఞానంతో ఇప్పుడు తోలనాడవచ్చు, రేపు పొద్దున్న మహామేధావులు వచ్చి దీని గొప్పతనం చెప్తారు. కానీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు రీసెర్చ్ చేయడానికైనా సబ్జెక్ట్ మిగల్చాలా లేదా మనం చెప్పండి ఇక్కడ. అదే ఏ పనికిరావని మనం వదిలేయకూడదు. కనుక మనవైన విలువల్ని కాస్త ఓపిక పట్టి వినండి, అధ్యయనం చేయండి, తెలుసుకోండి, పాటించండి. ఎందుకంటే పాటించిన వాళ్ళు ఎవరు చెడిపోలేదు. గొప్ప గొప్ప సమాజాన్ని నిర్మాణం చేసిన మహానుభావులందరూ కూడా ఈ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. అందుకే అప్పుడున్న సైంటిస్టులు కూడా, ఐన్స్టైన్ లాంటి వాళ్ళు కూడా భారతీయ సంస్కృతిలో కాస్మోస్ గురించి మాట్లాడారు. అదేవిధంగా విమానాలను ఆవిష్కరించిన రైట్ సోదరులు కూడా భోజ మహారాజు రచించిన సమరాంగణ సూత్రధార, అలాగే భరద్వాజుడు రచించిన వైమానిక శాస్త్రం, వీటి గురించి స్టడీ చేశారనే విషయం ఇప్పుడు బయటకు వస్తుంది తెలుసా మీకు. అంటే ఒక విమానం తయారీ గురించి, అలాగే వార్ఫేర్ యుద్ధంలో విద్యల గురించి, గణిత శాస్త్రం గురించి, జ్యోతిష్ శాస్త్రం గురించి, అంతరిక్షంలో ఉన్న నక్షత్రాల గ్రహాల పొజిషన్స్, వాటి ఇంపాక్ట్ భూమి మీద ఎలా ఉంటుందనే దాని గురించి యుగాల క్రితమే రాయబడిందంటే ఈ దేశం మొదటి నుంచి ఒక వైజ్ఞానిక దేశం, ఇది తెలుసుకోవాలి. అందుకే విదేశాల నుంచి ఒక ఆయన ఈ మధ్య వచ్చారండి. అది కూడా ఎక్కడికైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మ్యాథమెటిక్స్ సంబంధించిన సెమినార్ జరిగినప్పుడు కొద్ది దశాబ్దాల క్రితం జరిగిన సంఘటన. ఆయన పేరు జేమ్స్ గ్రోవర్.
ఆయన ఈ దేశానికి వచ్చినప్పుడు మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుతూ భారతదేశానికి వచ్చాను కనుక దీనితో కలిపి చెప్తాను అనుకుని ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ అన్నాడు. అనగానే అందరూ తెల్లమొహాలు వేశారు. అసలు తెల్లమొహాలు వాళ్ళవి, మనం వేయకూడదు. వాళ్ళు వచ్చి చెప్పగానే వీళ్ళందరూ ఏ అలా మొహం వేయగానే ఏం వేదిక్ మ్యాథమెటిక్స్ మీకు తెలియవా అన్నట్ట జేమ్స్ గురవరు. ఎవరు తెలియదన్నారు ఇక్కడున్న ప్రొఫెసర్ దగ్గర నుంచి అందరూ. అప్పుడు ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ సూత్రాలతో మ్యాథమెటిక్స్ ఎంత సులభంగా చెప్పచ్చో మొత్తం బోధించారండి. అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, మీరు ఇంతవరకు ఇండియన్స్ అంటే మేము ఏమనుకున్నామంటే ఇన్నోవేటివ్ ఇండియా అనుకునేవాళ్ళం. ఇన్నోవేటివ్ ఇండియా, గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇండియా నుంచి వచ్చాయి. ఇప్పుడు ఇమిటేటింగ్ ఇండియా అయిపోయింది అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి ఇక్కడ. గొప్ప మాట, సిగ్గుపడాల్సిన మాట. అంతేకాదు, డాక్టర్ హెన్రీ అని ఒక ఆయన ముఖ్యం ఇప్పుడు వస్తున్నటువంటి క్వాంటమ్ ఫిజిక్స్లో వరల్డ్లో ఉన్న గొప్ప గొప్ప విజ్ఞాన శాస్త్రవేత్తలు ఆయన ఒకడు. ఆయన ఒక మాట అన్నాడండి, మనం ఆశ్చర్యపోతాం. ఏమిటంటే క్వాంటమ్ ఫిజిక్స్ డెవలప్ అవుతున్న కొద్దీ మాకేం తెలుస్తుందంటే యూనివర్స్ అంతా ఒకే ఒక్క ఎనర్జీతో నడుస్తుంది అని అర్థమవుతుంది. ఇది చూస్తుంటే మనం చూస్తున్న అనేక రకముల్లో ఉన్నది ఒక్కటే. ఈ కంక్లూజన్కి మేము వచ్చినప్పుడు అనిపిస్తుంది ఒక విధంగా మేము ఉపనిషత్తులు చెప్పిన మాటని ఇప్పుడు చెప్తున్నామా అనిపిస్తున్నది అన్నాడు ఆయన స్వయంగా. ఇది భారతదేశం గొప్పతనం అంటే ఇక్కడ. అందుకే వివేకానంద ఒక మాట అన్నాడు, the future religion of India nothing nothing but the Vedanta అని చెప్పాడు ఇక్కడ. అదొక ఆలోచన, ఒక తాత్విక చింతన, the philosophy అది ఇక్కడ. ఆ philosophy it is applicable to any religion, any country. ఇది తెలుసుకోండి. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే ఏదో హిందూ మతం గురించి మాట్లాడుతున్నా అనుకోవద్దు, నేను భారతీయత గురించి మాట్లాడుతున్నాను. ఈ భారతీయత అనేది ఇక్కడున్న అన్ని మతాల వారికి సంపదే. ఇది మన వారసత్వ సంపద, ఇది మన హెరిటేజ్. ఇది గుర్తుపెట్టుకోవాలి.